Hello children, this is Aparna teacher, Physical Science from Z P H S Boys Maheshwaram, Rangareddy district. పిల్లలు, మీరు మూలకాలను ఆవర్తన పట్టికలో ఎలక్ట్రాన్ విన్యాసాల ఆధారంగా ఎలా అమర్చాలి అనేది కిందటి లెసన్లో చదువుకున్నారు, అవునా? మరి కొన్ని మూలకాలు ఎలక్ట్రాన్ విన్యాసం ఆధారంగా ఒక్కొక్క పీరియడ్లలో గ్రూపుల్లో ఎలా అమర్చబడ్డాయి అనే విషయం కూడా మీకు అందరికీ తెలుసు. అయితే ఈ మూలకాలు కొన్ని ఒంటరి పరమాణువులుగా ఉన్నాయి, కొన్ని ద్విపరమాణువులుగా అణువులుగా ఉన్నాయి. మరి వాటికి కారణం ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఆక్సిజన్ ఉందనుకోండి, ఆక్సిజన్ కానీ నైట్రోజన్ మరియు హైడ్రోజన్ ఇవన్నీ కూడా మనము ద్విపరమాణుక అణువులుగా చూస్తుంటాం, అవునా? మరి ఇవన్నీ ద్విపరమాణుక అణువులుగా ఎందుకున్నాయి? అలాగే కొన్ని సమ్మేళనాలు ఉన్నాయి. మనకు తెలిసిన సమ్మేళనాలు చాలా వరకు నీరు, నీరు యొక్క సాంకేతికం అందరికీ తెలుసు కదా. ఎస్, హెచ్ టూ ఓ నాన్న. సో ఈ హెచ్ టూ ఓ అనేది హెచ్ టూ ఓగానే ఎందుకు రాయాలి, హెచ్ఓ టూగా ఎందుకు రాయకూడదు? అలాగే మనకి సోడియం క్లోరైడ్ ఉంది, మనం మామూలుగా సాధారణ ఉప్పు అని కూడా చెప్పుకుంటాం, అవునా? సో ఈ సోడియం క్లోరైడ్ని కూడా మనం ఎన్ఏసిఎల్గా అని చదువుతాం. ఎన్ఏసిఎల్ కాదు, నేను ఎన్ఏసిఎల్ టూ అని రాయొచ్చా, ఎందుకు రాయకూడదు అనే వాటి గురించి మీకు ఎప్పుడైనా డౌట్స్ వచ్చే ఉంటాయి కదా. ఎస్, అయితే ఈ రసాయన ఫార్ములా రాసేప్పుడు అది ఏ విధంగా సమ్మేళనం చెంది నిర్దిష్ట నిష్పత్తిలో ఏర్పడతాయో వాటి ఫార్ములా మాత్రమే మనం రాస్తాం, ఓకేనా? ఏదైనా ఒక రసాయన ఫార్ములా రాయాలి అంటే అవి ఏ నిర్దిష్ట నిష్పత్తిలో ఒకదానితో ఒకటి సమ్మేళనం చెందుతాయో దాన్ని బట్టి మాత్రమే మనం రాస్తాం నాన్న వాటి ఫార్ములా. మరి దీనికి కారణం ఏమై ఉండొచ్చు, ఎందుకు అలా రాస్తారు అని ఇవన్నీ తెలుసుకోవాలని ఉంది కదూ. ఎస్, దీనికి కారణమే మనం ఈ రసాయన బంధం అనే పాఠంలో చూడొచ్చు. ఈ రసాయన బంధంలో మనం ఏమేం నేర్చుకుంటామంటే కొన్ని పరమాణువులన్నీ కలిసి కొత్త అణువులుగా ఏర్పడతాయి, అవునా? అలా ఏర్పడటానికి కారణం ఏంటో మనము ఇప్పుడు నేర్చుకుందాం. మనకు మామూలుగా గురుత్వాకర్షణ బలం, అయస్కాంత బలం, విద్యుదాకర్షణ బలాల గురించి మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నాం కదా. అయితే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనకిప్పుడు ఒక కొత్త అణువు ఏర్పడుతుంది అంటే ఎలా ఏర్పడుతుంది దాని గురించి చెప్పుకోబోయే ముందు మీకు ఇది గుర్తు చేస్తున్నాను అంతే. అయితే రెండు పరమాణువులు ఒకదానికొకటి దగ్గరగా వచ్చినప్పుడు వాటి మధ్య విద్యుదాకర్షణ బలం వల్ల ఒక కొత్త పదార్థాన్ని ఏర్పరుస్తాయి. ఓకే, అర్థమవుతుందా? ఇలా రెండు పరమాణువుల మధ్య కానీ లేదా పరమాణు సమూహాల మధ్య కానీ పనిచేసే బలం ఒక స్థిరమైన పదార్థం ఏర్పడడానికి కారణమైతే, దారి తీస్తే దాన్నే రసాయన బంధం అంటారు. అర్థమవుతుందా బేటా?
రెండు పరమాణువుల మధ్య కానీ లేదా పరమాణు సమూహాల మధ్య కానీ పనిచేసే బలం ఒక స్థిరమైన పదార్థం ఏర్పడటానికి దారితీస్తే దాన్నే మనము రసాయన బంధం అని అంటాం. ఎస్, ఈ రసాయన బంధంలో మనం ఇంకా ఏమేమి చెప్పుకోవచ్చు అంటే వివిధ అణువులు ఎలా ఏర్పడతాయి, అలాగే లూయిస్ చుక్కల నిర్మాణాలు, అష్టక నియమము, రసాయన బంధంలోని రకాలు అంటే ఏమేమి ఉంటాయంటే దీంట్లో అయానిక బంధం, సంయోజనీయ బంధం వీటి గురించి చర్చించుకుంటాం. అలాగే వివిధ అణువులు ఇందాక మనం చెప్పుకున్నాం కదా హెచ్ టూ ఓ ఎన్ఏసిఎల్ అని, అవి ఎలా ఏర్పడతాయి, వాటి ఆకృతులు మొదలైన వాటి గురించి దీంట్లో మనము నేర్చుకుందాం. ఓకే.